Sangareddy జిల్లా ఆసుపత్రిలో తల్లిపాల వారోత్సవాలు కొనసాగుతున్నాయి. వారోత్సవాల భాగంగా ఆసుపత్రి మెయిన్ గేట్ నుంచి మాతా శిశు ఆసుపత్రి వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తల్లిపాల ప్రాధాన్యత గురించి వైద్యులు గర్భిణీలకు వివరించారు. శిశువులకు తల్లిపాలు పట్టకుండా డబ్బా పాలు పట్టడం వల్ల చిన్నారులు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉందన్నారు. కాగా అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఆసుపత్రిలో నిర్వహించడం వల్ల ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చే అవకాశం ఉందని స్థానికులు అంటున్నారు.
బాబు ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు. మన బాబు ఎప్పుడూ అనారోగ్యంతోనే ఉంటాడు. నువ్వు అడుగు తనని ఏమని.
తల్లిపాలు తాగించడం వల్ల బిడ్డ అనేకమైన పోషకాహారాలు లభిస్తాయి. తల్లిపాలు తాగించడం వల్ల బిడ్డకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తల్లి పాలు తాగించడం వల్ల తల్లి బిడ్డల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. తల్లి తల్లి పాలు శిశువుకి ఇవ్వడం వల్ల అద్భుతమైన ఆహారం బిడ్డకు లభిస్తుంది. తల్లి పాలు ఇవ్వడం వల్ల శిశువుకి అనేక వ్యాధుల నుంచి రక్షిస్తుంది మరియు ఇది బిడ్డ పెరుగుదలకు మరియు అభివృద్ధికి తోడ్పడుతుంది. ఎవరైతే తల్లి పాలు శిశువుకి ఇస్తుందో వారిలో రొమ్ము క్యాన్సర్ మరియు అండాశయ క్యాన్సర్ వంటివి ప్రమాదాలు తక్కువగా ఉంటాయి. డబ్బా పాలతో పోలిస్తే తల్లి పాలు తాగిన బేబీలో ఎక్కువ చురు చురుకైన చురుకైన జ్ఞాపక శక్తి మరియు ఆరోగ్యంగా ఉంటారు.
బీఎస్సీ స్టూడెంట్స్ ఫస్ట్ నుంచి సెవెంత్ దాకా తల్లి పా తల్లిపాలు వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇది మే మెయిన్ ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే తల్లిపాలు ఇవ్వడం వల్ల బిడ్డలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే తల్లి పోస్ట్నేటల్ మదరు, యాంటీనేటల్ మదర్స్కి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మా పిల్లలు ముందుకొచ్చి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. తల్లిపాలు ఇవ్వడం వల్ల ముఖ్యంగా బిడ్డలు చాలా హెల్తీగా ఉంటారు. ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ తల్లి పాలు ఇవ్వచ్చు. దానివల్ల పిల్లలకి డయేరియా, వాంతులు, విరోచనాలు కాకుండా ఉంటాయి. బిడ్డల ఎదుగుదల కూడా చాలా బాగా ఉంటుంది. మరి ముఖ్యంగా వీళ్ళు తల్లిపాలు ఇచ్చిన బిడ్డలకి, డబ్బా పాలు ఇచ్చిన పిల్లలకి తేడా చూస్తే వీళ్ళు ఎదుగుదల చాలా బాగుంటుంది. వీళ్ళు ఎదుగు.